Hi viewers, welcome to PMC. నేను మీ doctor Srinath. Welcome to doctor facts. ఈరోజు మనం మాట్లాడుకుపోయేటువంటి టాపిక్ జీలకర్ర. అందరికీ మన వంటగదిలో ఉండేటువంటి జీలకర్ర గురించి తెలుసు. దాన్ని ఏ విధంగా వాడుకోవాలి అనేది మాత్రమే పూర్తి స్థాయిలో తెలియదు. అంటే దానిలో ఉన్నటువంటి ఔషధ గుణాల్ని ఏ విధంగా వినియోగించాలనుకోవాలి అనేది మాత్రం సరిగ్గా తెలియదు. సో ఆ వివరాలు మనం తెలుసుకుందాం. అలాగే అది ఏ ఏ వ్యాధుల్ని అరికడుతుంది, ఏ విధంగా దోహదపడుతుంది అనేది తెలుసుకుందాం. సహజంగా చాలామందిలో మనకు తెలియని విషయం ఏంటంటే జీలకర్రలో రెండు రకాలు ఉంటాయి, నల్లది అలాగే తెల్ల జీలకర్ర అని ఉంటుంది. మార్కెట్లో కలోంజీ అని కూడా దొరుకుతుంది. మనం ఇది కాదు, ఇది తీసుకోవాల్సింది కాదు, కేవలము ఈ నల్ల జీలకర్ర కానీ లేదా వైట్ది తెల్లది జీలకర్ర కానీ తీసుకోవాలి. ఈ రెండు కూడా మంచి ఔషధ గుణాలు కలిగినటువంటివి. వీటిలో రిచ్ యాంటీఫ్లేవనాయిడ్స్ ఉంటాయి, రిచ్గా కాల్షియం ఉంటుంది, ఫైబర్స్ ఉంటాయి, ఫ్లేవనాయిడ్స్ ఉంటాయి, జీర్ణశక్తిని పెంచేటువంటి ఫ్లేవనాయిడ్ గుణాలు ఉంటాయి, మంచి మంచి ఆల్కలాయిడ్స్ ఉంటాయి, అలాగే గ్యాస్ట్రిక్ ఇంబ్యాలెన్స్ని తగ్గించేటువంటి ఔషధ గుణాలు కూడా ఉంటాయి. ఓవరాల్గా చెప్పాలంటే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ గుణాలు కూడా వీటిలో కలిసి ఉంటాయి. కాకపోతే దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలనేది మనకు తెలియదు. చిన్న వయసు పిల్లల్లో ఉంటే జీలకర్ర వాడినటువంటి ఫుడ్ను తీసి పక్కన పెడుతుంటారు, కరివేపాకు జీలకర్ర అనేవి పక్కన పెట్టేస్తుంటారు. యుక్త వయసు వచ్చిన తర్వాత కూడా వాటిని గుర్తించే దాన్ని విలువ గుర్తించకపోవడం అనేది మన తెలివి లేనితనం అవుతుంది. కాబట్టి దీన్ని ఏ విధంగా వినియోగించుకుంటూ ఉపయోగకరంగా ఉందో తెలుసుకుందాం. కొన్ని వ్యాధులు ఉంటాయండి, ముఖ్యంగా ఈ Diabetes కావచ్చు. డయాబెటీస్ని అదుపులో పెట్టుకునేందుకు జీలకర్ర కానీ ధనియాలు కానీ, ధనియాల కషాయం కూడా చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది, ఆకలిని పెంచేలా చేస్తుంది. సో ఈ జీలకర్రను, తెల్ల జీలకర్రను లేదంటే నల్ల జీలకర్రను రోజుకు సుమారుగా 25 నుంచి 30 గ్రామ్స్ వరకు మాత్రమే తీసుకోవాలి. అంతకుమించి తీసుకోవద్దండి. అంతకుమించి ఎక్కువగా తీసుకుంటే అది టెస్టోస్టెరాన్ హార్మోన్ పైన ఇంపాక్ట్ పడుతుంది. దానివల్ల పురుషుల్లో లైంగిక సామర్థ్యం తగ్గే ప్రమాదం ఉంటుంది. కాబట్టి రోజుకు 25 నుండి 30 గ్రాముల వరకు మాత్రమే మంచిదండి. సో ఈ జీలకర్రను ఈక్వల్ రేషియోలో తెల్లది అలాగే నల్లది ఈ రెండు కూడా ఈక్వల్ రేషియోలో, అంటే ఈక్వల్ మోతాదులో, ఇది 2 చెంచాలు అది 2 చెంచాలు ఒక చిన్న గ్లాసెడు నీళ్ళల్లో నానబెట్టండి నైట్. ఉదయం లేచిన తర్వాత ఆ వాటర్ని అలాగే బాయిల్ చేయండి. అంటే జీలకర్రతో కూడినటువంటి వాటర్ని అలాగే బాయిల్ చేయండి. కొంచెం బాయిల్ చేసిన తర్వాత వాటర్ అనేది సగానికి తగ్గిపోతుంది. సగానికి తగ్గిన తర్వాత ఈ వాటర్ని ఫిల్టర్ చేసుకొని మనం తాగండి. ఎలా మనకు తెలిసింది ఆల్రెడీ, కొద్దిగా 2 చెంచాల నిమ్మరసం కానివ్వండి, లేదంటే ఒక స్పూన్ తేనె కానివ్వండి కలిపి దీన్ని కొంచెం ఒక చిన్న గ్లాసులో వేసుకొని సిప్పులు నిదానంగా సిప్స్ లాగా తాగండి. అలా 2 పూటలు కుదిరితే మంచిది. ఇంకా సాయంత్రం 5-6 లోపు ఒకసారి, ఉదయం ఒకసారి, అలా 2 పూటలు చేస్తే చాలా మంచిది. దీనివల్ల లాభం ఏంటి? మనం చూస్తూ ఉంటాం కొంతమందిలో డీ అడిక్షన్ అంటే మా వాడు బాగా ఆల్కహాల్ తీసుకుంటున్నాడండి అంటే కొందరు పేరెంట్స్ వచ్చి నాకు చెప్తూ ఉంటారు. చిన్న వయసులోనే 20 ఏళ్ల ఏజ్ గ్రూప్లోనే స్మోకింగ్ అధికంగా చేస్తున్నాడండి, ఆ అలవాటును మాన్పించలేకపోతున్నాం, మీకు తెలిసిన ఏదైనా డీ అడిక్షన్ సెంటర్ ఉంటే చెప్పండి, లేదా మీరు ఏమైనా మందులు ఇవ్వండి అంటూ అప్రోచ్ అవుతుంటారు పేరెంట్స్. ఆ బాధ చాలా వర్ణనాతీతంగా ఉంటుంది. ఎందుకంటే చదువు పైన కాన్సన్ట్రేషన్ ఉండదు. పిల్లలు పేరెంట్స్కి ఏం చెప్తుంటారు, కాలేజ్కి వెళ్తున్నామని చెప్తారు. కానీ ఈ విధంగా మాదక ద్రవ్యాలకు, స్మోకింగ్కి, ఆల్కహాల్కి అలవాటు పడి ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటుంటారు. ఇలాంటి వ్యక్తులకు ఇది చాలా చక్కని చిట్కా. ఇది పాటించినట్లయితే వాటిపైన నిదానంగా వ్యామోహం తగ్గిపోతుంది. సో that క్రమ పద్ధతిలో ఒక రెగ్యులర్గా మంచి డైట్ పైన మనకు అవగాహన పెరిగి డైట్ అనేది మేనేజ్మెంట్ అనేది సక్రమంగా ఉంటుంది. అంతెందుకు Liver damage అయిన వ్యక్తులు కూడా ఉంటారు. వీటిని సిర్రోసిస్ అంటాము, సిర్రోసిస్ ఆఫ్ లివర్ అని అంటాము. అలా Liver damage నుంచి కూడా కోలుకునేందుకు ఇది హెల్ప్ అవుతుంది. అలాగే ఒక ఏజ్ వచ్చిన తర్వాత మానసిక రుగ్మతలతో పాటుగా నరాలకు సంబంధించిన ఇబ్బందులు కూడా ఏర్పడుతుంటాయి. వాటిని పార్కిన్సన్స్ డిసీజ్ అంటుంటాం. అంటే ఒక వ్యక్తి కూర్చున్న చోటే ఉన్నట్టుండి చేతులు కాళ్ళు వణుకడం జరిగిపోతుంటుంది, ఉన్నట్టుండి కంప్లీట్గా షేక్ అయిపోతుంటుంది, వస్తువు పట్టుకోవడానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది, పెన్ను పట్టుకుని సంతకం పెట్టేందుకు కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. అది పార్కిన్సన్స్ డిసీజ్ అంటారు. సో అలా ట్రెమర్స్ వచ్చేస్తూ ఉంటాయి. అలాంటి వ్యక్తులకు ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటిది పాటిస్తే, ఈ జీలకర్ర కషాయాన్ని చిన్నగా పాటిస్తూ ఉంటే ఆ సమస్య చాలా వరకు అదుపులో ఉంటుంది. హోమియోలో కూడా వీటికి చాలా చక్కని మందులు ఉంటాయి. హోమియోపతి మందులు కూడా వీటితో పాటుగా ప్యారలల్గా వాడినట్లయితే ఈ Liver damage ని అరికట్టుకోవచ్చు, ఆల్కహాల్ డీ అడిక్షన్ని తగ్గించుకోవచ్చు, అంటే ఆల్కహాల్ని పూర్తిగా మానేసేలా చేసుకోవచ్చు, స్మోకింగ్ని మానేసేలా చేసుకోవచ్చు. అలాగే మొండిగా ఉండేటువంటి Diabetes, ఇప్పుడు మనం HbA1c పరీక్ష చేస్తే ఏ 10 గ్రామ్ పర్సెంట్, 12 గ్రామ్ పర్సెంట్ బీభత్సంగా ఉండాల్సిన స్థాయి కంటే 2 లెవెళ్ళు 3 స్థాయిల్లో ఎక్కువగా ఉండేటువంటి Diabetes ని కూడా జీలకర్ర అదుపులోకి తీసుకొస్తుంది. కాబట్టి విన్నారు కదా వ్యూవర్స్, ఇది పాటించండి. పాటిస్తూ సపోర్టివ్గా హోమియోపతి మందులు వాడండి. చాలా చక్కగా Diabetes కూడా అదుపులోకి వస్తుంది. Diabetes వల్ల ఏర్పడినటువంటి పుండ్లు కూడా నిదానంగా తొందరగా మారతాయి, పెద్దగా యాంటీబయాటిక్లు అక్కర్లేకుండా మారుతూ ఉంటాయి. సో విన్నారు కదా వ్యూవర్స్, ఇది పాటించండి, చాలా చక్కగా ఈ సమస్య నుంచి బయటపడండి. మళ్ళీ రేపటి ఇదే టైంలో ఇంకో టాపిక్లో, ఇంకో మంచి టాపిక్లో కలుసుకుందాం, మంచి Home remedies తో కలుసుకుందాం. Keep watching PMC. Thank you.